నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా.
ఈరోజు పదమూడవ వార్డులో ఇంటింటికి గడప గడపకు ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ప్రతి ఒక్కరూ అందులో ప్రత్యేకించి ఇప్పుడే ఒక తమ్ముడిని కలిసి వస్తున్నాను. ఆ తమ్ముడు వెలుబుచ్చిన అభిప్రాయం ఏంటంటే, మా ఆల్రెడీ అందరూ ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారమ్మా, అభివృద్ధి చేసిన వ్యక్తికి ఓటు వేసుకోవాలి, నెల్లూరు అభివృద్ధి కావాలి మనకి అనుకుంటే తప్పకుండా మన నారాయణ గారిని గెలిపించుకోవాలి, దోమలు లేని నగరాన్ని చూసుకోవాలి, ప్రతి ఇంటికి మంచినీటి కొళాయి కావాలి. మన యువత ఎవరైతే చదువుకోనుండి ఉద్యోగాల కోసము ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూపులు చూస్తున్నారో, ఇదిగో వచ్చేస్తోంది డిఎస్సి నోటిఫికేషన్, అదిగో వస్తుంది అని ఎదురు చూసి ఎదురు చూసి ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. కానీ ఇంతవరకు డిఎస్సి నోటిఫికేషనే రాలేదు. అదే దానిలో ఇటువంటి ఎదురు చూపుల మధ్య చల్లటి చిలకరి వానలాగా, చిరుజల్లులాగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకి అనౌన్స్ చేసిన వార్త ప్రతి ఒక్కళ్ళ యొక్క యువత యొక్క ఆలోచనల్ని, వాళ్ళ ఆశల్ని రేకెత్తించింది. అదేంటంటే మొదటి సంతకం డిఎస్ మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద మొదటి సంతకం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పటం యువతలో ప్రతి ఒక్కళ్ళలో ఆశలు రేకెత్తిస్తోంది. తప్పకుండా జరుగుతుంది, మన చంద్రబాబు నాయుడు గారి మాట మాట తప్పరు, తప్పకుండా జరుగుతుంది. అది కాకుండా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అనౌన్స్ చేశారు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు వస్తుంది. ప్లస్ ఇరవై లక్షల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలని, ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని తమ ఆశలన్నీ తీర్చుకోవటానికి ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. వారి యొక్క ఆత్మవిశ్వాసానికి వాళ్ళు తెలుగుదేశం మీద, నారాయణ గారి మీద, విపిఆర్ గారి మీద పెట్టిన నమ్మకానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Cycle గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.